గుర్తుపెట్టుకోండి మిత్రులారా, నేను ఏమంటున్నామండి, సమాజమును శాస్త్రీయంగా అధ్యయనం చేయడమే సామాజిక శాస్త్రం యొక్క లక్ష్యం అని చెప్పి పిలుస్తున్నా. అర్థమైందా? సమాజమును యొక్క లక్ష్యం ఏమిటి? శాస్త్రీయంగా అధ్యయనం చేయడం. దేన్ని? సమాజాన్ని. గింతే. ఓకేనా? రైట్. ఇకపోతే నెక్స్ట్ ఇంకేమంటున్నాం, మరి దీని గురించి డెఫినేషన్లు ఏమైనా ఉన్నాయా? ఈ సమాజ శాస్త్రం గురించి ఏమైనా డెఫినేషన్స్ ఉన్నాయా? అసలు సమాజ శాస్త్రం యొక్క డెఫినేషన్స్ ఎలా వస్తున్నాయి అన్న ముచ్చట్లు కూడా మనం చూడాలి కదా. రైట్, వెరీ గుడ్ అమ్మ. భావన అండ్ పుష్పలీల చెప్పాలి, కామెంట్లు పెట్టాలి మీరు. సమాజమును శాస్త్రీయంగా అధ్యయనం చేయడమే దీని యొక్క లక్ష్యం. నాన్న నేను ఒక్కనే కాదు, మీరు కూడా కష్టపడాలి, మీరు కూడా స్మార్ట్ వర్క్ చేయాలి. ఈ 30 రోజులు మనం ఒక ప్రణాళికబద్ధంగా పోదాం. మీరందరూ ఎలాంటి లేజీగా ఫీల్ కాకుండా నేను చెప్పిన ప్రతి వస్తువును, నేను చెప్పిన ప్రతి టాపిక్ను మీరు రీఅనాలసిస్ చేస్తూ రావాలి. అప్పుడే మనకు ఉద్యోగం వస్తుంది. ఏదో నేను చెప్పాను కదా, మీరు విన్నాను కదా, నౌకరు వస్తుంది అంటే అది హైలీ ఇంపాసిబుల్. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే, గుర్తుపెట్టుకోండి, repetition is secret of success, practice practice man made perfect. ఈ అంశాల్ని గుర్తుపెట్టుకోండి. మనం చేసేటువంటి రోజువారీ పనులే మనల్ని విజేతగా నిలబెడతాయి. ఇప్పటి నుంచి మనం 10 to 1 ఒక షెడ్యూల్ ప్రకారం పోదాం. ఈ 30 days crash course ద్వారా సక్సెస్ మీ చెంతకొచ్చేలా నేను ప్రయత్నం చేస్తా, మీ వంతు మీరు ప్రయత్నం చేయండి. నిర్వచనాలు. అరే బాబు ఎవరిని పిలవాలి? మెకైవర్ను పిలుస్తున్నా. రైట్, మీరు అందరు రెడీగా ఉండాలా? అనుకోండమ్మా, మెకైవర్. ఈ మెకైవర్ గారు ఏం చెప్పారు? సమాజం అంటే ఏమన్నాడు అంటే society is a social network అన్నాడు. Society is a social network అన్నాడు. సమాజం అంటే ఏమన్నాడు అంటే యొక్క సమాజం అనగా సామాజిక సంబంధాల అల్లిక అన్నాడండి. ఎవరండి? సామాజిక సంబంధాల అల్లిక అని పేర్కొన్నది ఎవరంటే మెకైవర్ అనేవాడు పేర్కొన్నాడు అంటున్నా. ఓకే, ఇదంతా కామెంట్లు పెట్టాలి. సమాజం అంటే ఏమిటి? ఈ యొక్క సమాజం అనగా సామాజిక సంబంధాల అల్లిక అని పేర్కొన్నటువంటి వ్యక్తి ఎవరు అంటే మెకైవర్ అని చెప్పి పిలుస్తా ఉన్నాం. ఓకేనా? నెక్స్ట్ గా మరొక వ్యక్తిని పిలుస్తున్నాం. ఆయన పేరు ఏం పేరు అంటే GDM Kohli అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ ఇంకొక డెఫినేషన్ నేర్చుకోబోతున్నాం. మొత్తం ఒక 10 డెఫినేషన్లు ఉంటాయి, 100% అవి రావాలి. మనం యూనిట్ 1 3 days లో లేపేద్దాం, మొత్తం కంప్లీట్ చేద్దాం. దాని మీద ఎగ్జామ్ పెడతా, మీరు కంప్లీట్ గా దానిపైన నాలెడ్జ్ని మీరు పెంచుకోండి. ఈ 3 days unit 1 నడుస్తుంది, November 24, 25, 26. Unit 1 complete. 15 మార్కులు మీ చేతిలో పెడతా. 3 రోజులు, 3 రోజులలో 15 మార్కులు మీ చేతిలో పెడతా. మీరు ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని బుక్కులు చదివినా, ఎన్ని క్లాసులు విన్నా మనం తోపు ఇక్కడ ఇచ్చేస్తున్నాం మీకు కంటెంట్. ఓకే రైట్. ఇప్పుడు నేను ఏమంటున్నామంటే GDM Kohli అనే ఒక శాస్త్రవేత్తను, ఒక ఫిలాసఫర్ను పిలుస్తున్నా. రావయ్య GDM Kohli.
ఈ జీడిఎం కోహ్లీ గారు ఏమన్నారు అంటే, జీడిఎం కోహ్లీ యొక్క అభిప్రాయంలో ఈ యొక్క సమాజ శాస్త్రం అంటే ఏమిటి? సముదాయాలతో కూడిన వివిధ సంస్థల సమ్మిళిత రూపమే సముదాయం అన్నాడు, సమాజం అన్నాడు. సముదాయాలతో కూడిన వివిధ సంస్థల సమ్మిళిత రూపమే సమాజం అన్నాడు. ఏమన్నాడో చూడండి ఇక్కడ, సముదాయాలతో కూడిన, ఏమన్నాడండి? సముదాయాలతో కూడిన వివిధ సంస్థల సమ్మిళిత రూపమే. ఇక్కడ రాస్తున్నా చూడండి, సముదాయాలతో కూడిన వివిధ సంస్థల సమ్మిళిత రూపమునే ఏమన్నాడు అంటే ఈ యొక్క మంచిగా రాయి సార్, గట్ల రాయొద్దు, సమ్మిళిత రూపమే ఏమన్నాడు అంటే సమాజం అని చెప్పి పేర్కొన్నాడు. రూపమే సమాజం అని చెప్పి పేర్కొన్నాడు. ఇది మీరు అందరు టైప్ చేయండి, మీరు టైం తీసుకున్నా సరే. రైట్. సముదాయాలతో కూడిన వివిధ సంస్థల సమ్మిళిత రూపమునే సమాజం అన్నాడు. ఎవరు? జిడిఎం కోహ్లీ అనే వ్యక్తి పేర్కొన్నాడు అంటున్నాం. ఓకేనా? రైట్. ఏమన్నాడండి? అరే సముదాయాలతో కూడిన వివిధ సంస్థల సమ్మిళిత రూపమే సముదాయం అన్నటువంటి వ్యక్తి ఎవరు అంటే కపూరన్ పేరే జిడిఎం కోహ్లీ అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? రైట్. ఇప్పుడు మరొక వ్యక్తిని పిలుస్తున్నా. ఆయన పేరు ఏం పేరు అంటే, ఇది రెండో డెఫినేషన్ అయిపోయింది. ఇంకొక ఆయన పేరు గిడ్డింగ్ అని చెప్పి పిలుస్తున్నా. ఇది మూడో డెఫినేషన్. ఏం పేరు అంటున్నామండి? గిడ్డింగ్ అని చెప్పి పిలుస్తా ఉన్నా. రైట్. మంచిగా రాయాలి, నువ్వు ఎట్లా పడితే అట్లా రాయొద్దు, పిల్లలు చిన్నోళ్ళు. గిడ్డింగ్. సార్ గిడ్డింగ్ అంటే ఏంటి? వివిధ సంస్థలలో ఏమంటున్నామండి? వివిధ సంస్థలలో నియత సంబంధాల కలయిక స్వరూపమే. వివిధ సంస్థలు ఉంటాయి, ఇప్పుడు ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, పొలిటికల్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. ఇవన్నిట్లల్లా నియత సంబంధాల కలయిక స్వరూపమే. ఏమన్నాడండి? నియత సంస్థ అంటే నియత సంబంధాల కలయిక స్వరూపం. ఇవన్నీ ఒక నైతికతను ఆధారంగా చేసుకొని బతికేస్తాయి, జీవన మనుగడను కొనసాగి. మనం ఉన్నాం ఎగ్జాంపుల్, మనం ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్. మీరు వచ్చారు నా దగ్గరికి, అరే గణేష్ సార్ సోషియాలజీ మంచిగా చెప్తాడు, పలానా నరసింహ సార్ మంచిగా చెప్తాడు చైల్డ్ డెవలప్మెంట్ అని మీరు వచ్చింది. ఇది మీకు మాకున్నటువంటి ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్. దీన్నే మోరల్ సపోర్టింగ్ అని చెప్పి పిలుస్తాం. ఇది ఒక నైతికత విలువలు అంటున్నాం. మన మధ్య ఉన్నటువంటి నైతిక సంబంధాల కలయిక స్వరూపమే. ఓకే, దాన్ని ఏమంటున్నాం? సమాజం అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? గిడ్డింగ్ యొక్క అభిప్రాయంలో ఏమంటున్నామంటే వివిధ సంస్థలలో నియత సంబంధాల కలయిక స్వరూపమే. ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నారండి, ఇటువైపు రేవంత్ రెడ్డి గారు ఉన్నారండి, అటువైపు జగన్ గారు ఉన్నారండి, ఇటువైపు చంద్రబాబు నాయుడు ఉన్నారండి. జనాలు ఇప్పుడు ఎవరిని నమ్మినారండి? ఇక్కడ టిఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ ఉంది, అక్కడ టీడీపీ ఉంది, కాంగ్రెస్ ఉంది. ఇప్పుడు ఆంధ్రాలో అయితే టీడీపీ నమ్మారు, ఇక్కడైతే కాంగ్రెస్ నమ్మారు. ఈ నమ్మకం ఏదైతే ఉంది, వివిధ సంస్థలలో నియత సంబంధాల కలయిక స్వరూపమునే ఏమన్నాడు అంటే సమాజం అన్నాడు. ఎవరు? గిడ్డింగ్. వివిధ రాసుకోండి అమ్మ, రాసేయండి ఇది. వివిధ సంస్థలలో, ఓకే, ఏమంటున్నా, వివిధ సంస్థలలో నియత సంబంధాల కలయిక స్వరూపమే, వివిధ సంస్థలలో నియత సంబంధాల కలయిక స్వరూపమునే ఏమన్నాము అంటే, నియత సంబంధాల కలయిక స్వరూపమునే ఏమన్నాము అంటే, రైట్, ఏమన్నాం సార్? సమాజం అని చెప్పి పేర్కొన్నాడు. ఎవరు సార్ ఈ ముచ్చట చెప్పింది? ఇంకెవరండి? గిడ్డింగ్ అనే వ్యక్తి. నియత సంబంధాల కలయిక స్వరూపమే సమాజం అని చెప్పి పేర్కొనడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? రైట్. ఇకపోతే నెక్స్ట్ ఇంకొక అంశాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఏమిటి అంటే మానవ సంబంధాల గురించి వివరించే శాస్త్రీయ విజ్ఞానమునే సమాజం అని పేర్కొన్నటువంటి వ్యక్తి జాన్ ఎఫ్ క్యూబర్. అమ్మ అందరికి అర్థమైందా? రజిత, ఉషారాణి, భావన, రైట్, అందరు మీరు కామెంట్ చేస్తూ రావాలి. నేను మంచిగా ఓపిక కొద్దీ 30 రోజులలో, జమున నువ్వు కూడా కామెంట్ చేయాలరా, పుష్పలీల, మీరు కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని చెప్పండి, మీకు ఎక్కువ నాలెడ్జ్ ఇస్తాం. ఈ 30 days batch మనం crash course, job oriented intensive batch ఇది. మనం ఎంత తీవ్రంగా ప్రయత్నం చేస్తాం అంత అద్భుతంగా నాలెడ్జ్ వస్తుంది. మనము ఎప్పుడైతే మొద్దుబారినట్టు లేజీగా నిర్లక్ష్యంగా ఉంటావో నౌకరి కాదు కదా, సబ్జెక్ట్ కూడా రాదు. ఎస్, I'm active ఉన్నాను, నేను ఎనర్జెటిక్ ఉన్నాను, నేను పాజిటివ్ ఉన్నాను, నా మీద నాకు నమ్మకం ఉంది, ఆత్మవిశ్వాసంతో ముందుకు వస్తున్నాను అని నువ్వు ముందుకు వచ్చి ప్రిపరేషన్ మొదలుపెట్టు. ఏ ఎగ్జామ్ అయినా ఇట్లా కొట్టేస్తావు అంతే. నిన్ను మించిన తోఫు ఎవడు ఉండడు ఇక్కడ. నువ్వు మట్టి కొండలను చూసి భయపడతావు, భయపడాల్సిన అవసరం లేదు ఇక్కడ. మనకు కావాల్సింది ఫస్ట్ సబ్జెక్టును మొదలుపెట్టే ముందు మనకు కావాల్సింది ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం. నేను మీకు గైడెన్స్ ఇస్తున్నా. ఈ యొక్క మీరు మీ యొక్క నమ్మకం కొద్ది మీ మీద మీరు నమ్మకం పెట్టుకుని ఒక ఆత్మవిశ్వాసంతో ఒక్క అడుగు ముందటికేయండి, మిమ్మల్ని వదిలేసి వెళ్తుంది ఓటమి సైతం. అవునా? రైట్, వెరీ గుడ్ అమ్మ. మానవ సంబంధాల గురించి శాస్త్రీయంగా వివరించే విజ్ఞానమునే సమాజం అని పేర్కొన్నటువంటి వ్యక్తి ఎవరు అంటే John F Cuber. Right, next definition రాస్తున్నాను, ఫోర్త్ వన్. ఆయన పేరు ఏం పేరు అంటే మొత్తం రాయి, మంచిగా పేరు రాయాలి నువ్వు, ఎట్లా పడితే అట్లా రాసి పిల్లలు నాగం చేయొద్దు. జాన్ ఎఫ్ క్యూబర్. ఏం సారు ఏం రాస్తున్నావు? జాన్ ఎఫ్ క్యూబర్ ఏం చెప్పిండు? మానవ సంబంధాల గురించి. ఇక మానవ సంబంధాలు అంటే నేనేమంటా, మానవ సంబంధాలని ఆర్థిక సంబంధాలు అంట. ఇది మన ముచ్చట. ఈడ ఏం చెప్పిండు జాన్ ఎఫ్ క్యూబర్ అనే ఫిలాసఫర్? మానవ సంబంధాలను గూర్చి శాస్త్రీయంగా వివరించే విజ్ఞానమే, శాస్త్రీయంగా వివరించే విజ్ఞానమే, శాస్త్రీయంగా వివరించే విజ్ఞానమే ఏమన్నాడు అంటే ఈ యొక్క సమాజం అని పేర్కొన్నాడు. ఇదంతా టైప్ చేయాలమ్మా. రైట్. మానవ సంబంధాల గురించి శాస్త్రీయంగా వివరించే విజ్ఞానమే సమాజము అని చెప్పి పేర్కొనడం జరిగినది అంటున్నా. ఎవరు పేర్కొన్నారు ఈ ముచ్చట? ఈ యొక్క జాన్ ఎఫ్ క్యూబర్ అనేవాడు పేర్కొనడం జరిగినది అంటున్నా. రేటు అందరికి వచ్చినదా బేటా? మిగతా వాళ్ళు కూడా కామెంట్ టైప్ చేసుకోండి, లేకుంటే మీ బుక్ లో రాసి పెట్టుకోండి. రైట్, ఇది ఓకే కదా. నెక్స్ట్ ఇక పోతే మరొక అంశం. ఇది ఎవరి యొక్క అభిప్రాయంలో అంటే ఆక్స్ఫర్డ్ డిక్షనరీ యొక్క అభిప్రాయంలో. ఏమంటున్నామండి? ఆక్స్ఫర్డ్ డిక్షనరీ యొక్క అభిప్రాయంలో సమాజము అంటే ఏమిటి అని చెప్పి నేను పిలుస్తున్నాను. ఆక్స్ఫర్డ్ డిక్షనరీ యొక్క అభిప్రాయంలో సమాజం అంటే ఏమిటి? ఈ యొక్క సామాజిక ప్రవర్తనల స్వభావమును, అభివృద్ధిని శాస్త్రీయంగా అధ్యయనం చేసేటువంటి ఒక శాస్త్రమే సమాజం అని చెప్పి పేర్కొనడం జరిగినది అంటున్నాం. ఓకేనా? సమాజం యొక్క ప్రవర్తన, సమాజం యొక్క సమాజం అంటే సామాజిక ప్రవర్తన, స్వభావం, పరిధి, అభివృద్ధిని శాస్త్రీయంగా అధ్యయనం చేసే ఒక సబ్జెక్ట్ని మనం ఏమంటున్నామంటే సమాజం అని చెప్పి పేర్కొనడం జరిగినది అంటున్నాం. ఎవరు పేర్కొన్నారంటున్నామండి? ఆయన పేరే ఆక్స్ఫర్డ్ డిక్షనరీ అభిప్రాయంలా సామాజిక ప్రవర్తనల, ఇక్కడ రాస్తున్నా చూడండి, సామాజిక ప్రవర్తనల. నేను ఇప్పుడు బయటికి వెళ్ళానండి, వెళ్ళగానే మా గురువు గారు కనిపించారనుకోండి, నేనేం చేస్తాను? గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తాను. ఇప్పుడు ఈ విధంగా నేను వినమ్రుడిగా నమస్కారం చేస్తున్న చాలా సిన్సియరిటీగా అంటే ఎవరు చేస్తాను? మాక్సిమం నాకు చైల్డ్హుడ్ డేస్లో, ఈ చైల్డ్హుడ్ డేస్లో స్కూల్ స్టేజ్లో ఎవరైతే నాకు టీచ్ చేసిండ్రో వారిపైన నాకు ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంటుంది. ఇంకా ఇంత వినమ్రంగా నేను ఇంకెవరి దగ్గర బిహేవ్ చేస్తాను అంటే ఎవరి వల్ల అయితే నా లైఫ్ అయితే ఒక టర్న్ తీసుకుందో, ఎవరి పట్ల ఎవరి వల్ల అయితే నేను ఇంత ఆత్మవిశ్వాసంగా ఉండగలుగుతున్నానో వాళ్ళ మీద నాకు ఒక రకమైనటువంటి గ్రాటిట్యూడ్ ఉంటుంది. లైకే ఇది నా యొక్క క్యారెక్టర్, నా బిహేవియర్ కావచ్చు. దీన్నే అంటే ఈ విధమైనటువంటి ప్రవర్తనను అబ్జర్వ్ చేయాలా. ఓకేనా? సామాజిక ప్రవర్తనలను మరియు స్వభావమును, ఓకేనా? ప్రవర్తనల స్వభావం అంటే మనం ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రకంగా బిహేవ్ చేస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఒక బైక్ నేర్పించాడు, ఒక కార్ డ్రైవింగ్ నేర్పించాడు, ఆయన కూడా నాకు మాస్టరే. ఆయన కనబడగానే సార్ నమస్తే ఎట్లున్నారు అని అంట. ఇది ఒక రకమైనటువంటి నేచర్, ఇది ఒక రకమైనటువంటి బిహేవియర్. నాకు ఓనమాలు నేర్పించిన టీచర్ కనిపించింది అనుకోండి, మేడం నమస్కారం మేడం అని ఇట్లా చెప్తాం. ఇది మన యొక్క బిహేవియర్ను, మన యొక్క నేచర్ను అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. దేని ప్రకారం? ఆక్స్ఫర్డ్ డిక్షనరీ ప్రకారం. నెక్స్ట్ వాళ్ళ దగ్గర నేను ఇంత నేర్చుకున్నా కదా, మరి ఏమైనా డెవలప్మెంట్ ఉందా లేదా?
ఉందా లేదా? నాకు చిన్నగా ఉన్నప్పుడు విద్యాబుద్ధులు నేర్పించడం వల్ల ఇవాళ నేను కూడా మీకు చదువు చెప్తున్నా. ఇది నా గొప్పతనం కాదు, నాకు విద్య నేర్పించినటువంటి గురువుల యొక్క గొప్పతనం. మరి ఇప్పుడు నేను స్టూడెంట్ నుంచి ఒక లెక్చరర్గా వచ్చాను కదా, ఇది డెవలప్మెంట్. ఓకేనా? ఒక సమాజం యొక్క ప్రవర్తనను, అభివృద్ధిని మరి ఇంకేమంటున్నామండి, శాస్త్రీయంగా అధ్యయనం చేయడం. ఏ సార్ మస్తు చదువు చెప్పిండు, నేను డెవలప్ అయినా అంటే నడవది. నేను ఎంత చదువు చెప్పినా అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే మీరు ఉద్యోగం కొట్టినప్పుడు తెలుస్తుంది. అవునా కాదా? అరే సార్ మస్తు చదువు చెప్తాడు బాబాయ్, ఇది ఉట్టి ముచ్చట. సార్ చదువు చెప్తే ఎగ్జామ్ లో క్వశ్చన్లు వస్తాయిరా, ఇది ప్రాక్టికల్ సైంటిఫికల్ ప్రూఫ్. మన గ్రూప్ 3 ఎగ్జామ్ రాసిరు, తెలంగాణ హిస్టరీ నుంచి 50 క్వశ్చన్లు వచ్చినాయి, యాడికేలు వచ్చినాయి అంటే మీరు ఒక్కసారి చెక్ చేయండి. మీరు ఎవరన్నా క్లాస్ అంటే గణేష్ సార్ క్లాస్లో తెలంగాణ హిస్టరీ నుంచి ఫుల్ టు ఫుల్ మార్క్స్ వచ్చేసినాయి. ఆ స్థాయిలో చెప్పడం ఇది సైంటిఫికల్ ప్రూఫ్. అంటే ఒక సమాజం యొక్క ప్రవర్తనను, స్వభావమును, అభివృద్ధిని శాస్త్రీయంగా అధ్యయనం చేసే శాస్త్రం, శాస్త్రీయంగా అధ్యయనం చేసే ఒక సబ్జెక్ట్ని ఏమంటున్నాము అంటే ఈ యొక్క సమాజం అని చెప్పి పిలుస్తున్నాం. దేని ప్రకారం పిలుస్తున్నాము అంటే ఇది అది దేని ప్రకారం అంటున్నామండి, ఈ యొక్క ఆక్స్ఫర్డ్ డిక్షనరీ ప్రకారం దీన్ని పిలవడం జరుగుతూ ఉంది అంటున్నాం. ఏమంటున్నామండి, దేని ప్రకారం అంటున్నాం? ఇది ఆక్స్ఫర్డ్ డిక్షనరీ ప్రకారం దీన్ని పిలవడం జరుగుతూ ఉంది అంటున్నాం. ఓకేనా? రైట్. ఇకపోతే ఇది ఒకటి నేర్పించేసినాను. దీని తర్వాత ఇంకొక ముచ్చట చెప్తున్నాను. ఆయన పేరు ఏం పేరు అంటే మోరిస్ గిన్స్బర్గ్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటున్నామండి? మోరిస్ గిన్స్బర్గ్ అని చెప్పి పిలవడం జరుగుతూ ఉంది అంటున్నాం. రైట్.